హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణునికి ఎంతో ఇష్టమైన నైవేద్యాన్ని తయారు చేసుకుందామండి. అదేనండి atukula tho laddu. ఈ లడ్డూలను బెల్లంతో చేసుకుంటాం కాబట్టి హెల్తీగా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అన్నమాట. ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి.
కడాయిలోకి ముందుగా అటుకుల్ని ఒక కప్పు తీసుకోవాలండి. అటుకులు వేసాక అటుకుల్ని ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్లో టు మీడియంలో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను లావు అటుకులు తీసుకున్నానండి. మీరు పల్చగుండే అటుకులు తీసుకుంటే 2 కప్పులు తీసుకోండి. ఇలా కాస్త ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలండి. మీరు బయట మార్కెట్లో దొరికేదైనా సరే వేసుకోవచ్చు. నేను ఇంట్లోనే మిక్సీలోకి వేసుకున్నాను. ఇప్పుడు ఎండు కొబ్బరిని కూడా బాగా వేయించుకోవాలి. ఎండు కొబ్బరి వేయడం వల్ల లడ్డూలు మంచి టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇప్పుడు లైట్గా కలర్ చేంజ్ అయిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. మరి ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు. చూడండి, ఇలా తుంచితే ఇలా క్రిస్పీగా రావాలండి, సరిపోతుంది. ఇప్పుడు అటుకుల్ని పక్కన పెట్టేసుకుందాం. మిక్సీ జార్ ఒకటి తీసుకొని అందులోకి అటుకులను వేసేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలండి. అలాగే 2 యాలక్కాయలు వేసుకోవాలి. ఇప్పుడు ఇది మిక్సీ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా మిక్సీ వేసుకోవాలండి. మరి మెత్తగా పట్టేసుకోకూడదు, కొంచెం రవ్వ రవ్వగా ఉండాలి. ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది. కడాయిలోకి 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేడయ్యాక డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాదాము, జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకుందామండి. చూడండి, ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మిక్సీ వేసుకున్న అటుకుల పొడిని వేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. ఇలా మిక్స్ చేసుకుని కాస్త చల్లార్చుకోవాలండి.
చూడండి, ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకొని లడ్డూలు చుట్టేసుకోవడమే అండి. మీకు కావాల్సిన సైజులో లడ్డూలు చుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా లడ్డూలు చుట్టేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలానే చేసేసుకోవాలండి.
చూశారు కదండి, అటుకులతో లడ్డూని ఎంత ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చో. తప్పకుండా ఈ కృష్ణాష్టమికి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching.